హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని dl handlooms నుంచి పండగల కోసం లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. మంగళగిరిలో వచ్చే కొత్త కలెక్షన్ అంతా చూడగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ఫుల్ అవుతుంది. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, కాటన్ శారీస్, పట్టు lehenga sets, cotton dress materials, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భద్రావతి నగర్లో స్ట్రైట్గా వెళ్తే శనక్కాయల మిల్లు ఎదురుగా dl handlooms అండి. డిస్క్రిప్షన్లో అడ్రస్ని యాడ్ చేస్తాను. మీకు అడ్రస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో ఈజీగా వెళ్ళిపోవచ్చండి మీ షాప్కి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూపించేస్తున్నానండి మీకు.
అందరికీ నమస్కారం మేడం. నుంచి నేను dl handloom నుంచి నేను మాట్లాడుతున్నాను మేడం. భద్రావతి పాత మంగళగిరి భద్రావతి నగర్లో dl handloom అని చెనక్కామిల్ ఐడియా ఉంది కదా మేడం. చెనక్కామిల్ స్ట్రైట్గా వస్తే భద్రావతి నగర్లో dl handloom అని ఆపడిద్ది మేడం. నేను చూపెట్టే మోడల్ మీకు కటారీ మోడల్ మేడం. ఈ శారీ ఇక్కత్ డిజైన్ వచ్చింది మేడం. కటారీ అంటే ఇక్కత్ మేడం. ఫోర్ లైన్స్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇక్కత్ వచ్చింది మేడం. ఫిఫ్టీ బార్డర్ ఇది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది మేడం. ఇది పళ్ళు మేడం, పళ్ళు లైన్స్ వచ్చింది మేడం. బ్లౌజ్ వరకు కూడా కటారీ ఉంటుంది మేడం. ఇలా ఆల్ ఓవర్గా సరిగా మేడం. చిన్న బార్డర్ ఉంది, పైన కూడా చిన్న బార్డర్ ఉంటుంది మేడం. ఇలా వీటిలో కలర్స్ చూద్దాం మేడం మనం. ఈ శారీ చూడండి మేడం, బాగుంటాయి ఇవి, కొత్త వీవింగ్ మేడం. ఇది చిన్న బార్డర్ గోల్డ్, ఇది సిల్వర్ మేడం. సిల్వర్ కూడా వచ్చింది. కొన్ని సిల్వర్ వస్తాయి, కొన్ని గోల్డ్ వస్తాయి మేడం. మీకు నచ్చితే మాత్రం మీకు ఆర్డర్ పెట్టమన్నా, మాకు ఆర్డర్ చేసేయమన్నా కొన్ని చేసేస్తాం మేడం మేము. మీకు ఏమైనా కలర్ కావాలన్నా చేసేస్తాం మేడం. మా ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది మేడం. మీకు కావాలంటే శారీ ఉంటే మీకు లైక్ చేయండి మేడం. వీటిలో కలర్స్ ఈ మేడం. వీటిలో నచ్చితే మీకు వాట్సాప్ నెంబర్ ఉంటుంది మేడం కింద. ఇది టూ ఎయిట్ మేడం ఈ శారీ ప్రైజు. కింద నచ్చితే మాత్రం వాట్సాప్లో గ్రూప్లో యాడ్ అవ్వండి మేడం. మీకు ప్రతిరోజు మీకు కలర్స్ వస్తాయి.
టిష్యూ పట్టు మీద స్క్రీన్ ప్రింటింగ్ మేడం. ఇది మీకు శారీ వచ్చేసి ఇలా వచ్చేసింది మేడం. ఇది కంచి బార్డర్ మేడం. ఇది టూ సైడ్లో కంచి బార్డర్ చూసారుగా మేడం. ఈ శారీని మీకు పళ్ళు కూడా నేను చూపెడతాను మేడం. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేసింది మేడం. బ్లౌజ్ వరకు ప్లెయిన్ వచ్చింది మేడం. బ్లౌజ్ ఇలా ఉండిద్ది మేడం. ఇలా ఆల్ ఓవర్ ప్రింటింగ్ ఇలా ప్రింటింగ్ వచ్చింది మేడం టిష్యూ మీద. ఇది చూసారుగా మేడం. ఈ కలర్ కూడా బాగుంది. మీకు నచ్చితే మాత్రం మా నెంబర్ ఉండిద్ది మేడం వాట్సాప్లో కింద. ఆ నెంబర్ కావాలంటే ఇది ఆర్డర్ పెట్టుకోవచ్చు మేడం. మీరు కింద వాట్సాప్లో గ్రూప్లో జాయిన్ అయ్యి వీటిలో కలర్స్ చూపెడుతున్నాం మేడం. ఇప్పుడు మీకు మీకు కలర్ డిఫరెంట్ ఉండదు మేడం, మారిపోతూ ఉంటే ప్రింట్లు. చూడండి మేడం, పెద్ద బార్డర్లు వస్తున్నాయి, చాలా బాగున్నాయి మేడం ఇవి. వీటిలో కలర్స్ కూడా పెద్ద బార్డర్. మనం లెహంగా సెట్లు కూడా ఇలాంటివి యూజ్ చేసుకోవచ్చు మేడం. ఈ టిష్యూ పట్టుల మీద మనం లెహంగాస్ కూడా కుట్టుకోవచ్చు మేడం. నేను చూపెట్టే మోడల్ టిష్యూ పట్టు మేడం. టిష్యూ పట్టు మీద ఆల్ ఓవర్ బుట్ట, ఆల్ ఓవర్ ప్రింట్ మేడం. వీటిలో కలర్స్ ఇవి మేడం. మీకు కలర్ చార్ట్గా ఉంది మేడం. కలర్ చార్ట్ సూపర్ ఉంది మేడం. మీకు నచ్చితే నేను ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను మేడం. ఇది ఓపెన్ చేస్తున్నాను మేడం, చూడండి. మళ్ళీ శారీ ఇలా వచ్చింది మేడం. టిష్యూ పట్టు మీద ప్రింట్ వచ్చింది మేడం. స్క్రీన్ ప్రింటింగ్ అంటాం మేడం ఇది. టిష్యూ పట్టు మీద రిచ్ పళ్ళు వచ్చింది మేడం. శారీ బ్లౌజ్ వరకు ప్లెయిన్ వచ్చేసింది మేడం. ఇది మనం డ్రెస్ అయినా కుట్టుకోవచ్చు మేడం. ఇలా టిష్యూ పట్టుని శారీ మొత్తం ఆల్ ఓవర్గా ఇలా వచ్చేస్తుంది మేడం. మీకు నచ్చితే మాత్రం ఒకటి ఓపెన్ చేశాక మేడం, మీకు నచ్చితే మాత్రం కింద ఉన్న మా నెంబర్ ఉండిద్ది, వాట్సాప్లో పెడతాం మేడం. మీకు నచ్చిన కలరు మీకు శారీ ప్రైస్ చెబుతున్నాం మేడం. ఈ ఇరవై ఐదు వందలు మేడం ఈ శారీ చూపెట్టే మేడం. మీకు కంచి బార్డరు, కంచి బార్డర్ వచ్చేసి ఆల్ ఓవర్ బుట్ట, రిచ్ పళ్ళు ఉండిద్ది. శారీ ఓపెన్ చేశాను. ఇది బిగ్ బార్డర్ వచ్చింది మేడం మీకు కంచి బార్డర్లో. శారీ చూడండి మేడం, ఇలా ఆల్ ఓవర్ శారీ బుట్ట వచ్చేసింది మేడం. పళ్ళు కూడా చూద్దాం మేడం మనం. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వచ్చింది మేడం. ఇదిగోండి మేడం పళ్ళు ఎల్లో వచ్చింది మేడం శారీకి. చూడండి మేడం శారీ ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది. ఇది బ్లౌజ్ మేడం. వీటిలో కలర్స్ చూద్దాం మేడం. ఇదిగోండి మేడం Kanchi border, all over బుట్ట, రిచ్ పళ్ళు వస్తాయి మేడం. ఏ బ్లౌ ఏ శారీకైనా కానీ. మీకు నచ్చితే మాత్రం మా వాట్సాప్ నెంబర్ ఉండేది మేడం కింద. మన వాట్సాప్ నెంబర్కి కింద చేస్తే మా ఏ శారీ కావాలంటే ఆ శారీ టిక్ పెడితే మాత్రం మేము గ్రూప్లో చూపెట్టి మీకు కొరియర్ చేస్తాం మేడం మీకు. ఇదిగోండి మేడం ఈ శారీ చూడండి మేడం, బ్లాక్ కూడా బాగుంది, సూపర్ ఉంది మేడం. బ్లాక్ కానీ బ్లూ కానీ పింక్ అండ్ బ్లూ వచ్చింది మేడం శారీకి. కలర్ షేడ్ వచ్చింది మేడం. ఆరెంజ్ ఆరెంజ్ పింక్ వచ్చింది మేడం దీనికి. Grey colour.
బాటిల్ గ్రీన్ అంటారు మేడం వీటిని, bottle green pink madam. Grey colour, grey dark grey madam. ఇది రెడ్ షేడ్ వచ్చింది మేడం. మీకు ఏమైనా నచ్చిన శారీ మీకు ఏమన్నా కావాలంటే గ్రూప్ అది వాట్సాప్ నెంబర్ కింద ఉంటుంది మేడం మాది. ఆ వాట్సాప్లో మీరు నెంబర్ టిక్ పెడితే మాత్రం మీకు ఓపెన్ చేసి చూపెడతాం మేడం. పళ్ళు బ్లౌజ్గా ప్రైస్ ట్వంటీ ఎయిట్ మేడం ఈ శారీ.